తోమాల సేవ. ఈ సేవలో భాగంగా స్వామివారిని పూలమాలలతో అలంకరిస్తారు. వారంలో ఆరు రోజులు శుద్ధి అనంతరం ఈ సేవ జరిపిస్తారు. శుక్రవారం నాడు మాత్రం అభిషేకం జరిపించిన తరువాత రెండవసారి మరలా తోమాల సేవ చేస్తారు. కొలువు. తోమాల సేవ తర్వాత పదిహేను నిమిషాల పాటు స్నపన మంటపంలో కొలువుదీరిన శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో దర్బారు జరుగుతుంది. దీనినే శ్రీ వైఖానస భగవత్ స్తోత్రములో యాత్రాసనం అని కూడా అంటారు. సహస్రనామార్చన. ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సహస్రనామార్చన జరుగుతుంది. బ్రహ్మాండ పురాణంలోని స్వామివారి వెయ్యి ఎనిమిది నామాలను స్తుతిస్తూ తులసి దళాలతో చేసే అర్చన ఇది. మొదటి అరగంట నైవేద్యం. మేలుకొలుపులు, అభిషేకాలు, కొలువు కూటం అన్నీ అయిన తర్వాత స్వామివారికది నైవేద్య సమయం. నైవేద్య సమర్పణకు ముందుగా శయన మంటపాన్ని శుభ్రం చేసి బంగారు వాకిలి తలుపులు మూసేస్తారు. తిరుమామణి మండపంలోని గంటలు మోగిస్తారు. అర్చకులు మాత్రం లోపల ఉండి